ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. గణపతి నవరాత్రులు ఈ సంవత్సరం 2025 సంవత్సరం ఆగస్టు 27 తారీఖు ప్రారంభమై గణపతి నవరాత్రులు జరుగుతాయి. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో గణపతి నవరాత్రి పూజలు, గణపతి హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రామాలతో జరుగుతాయి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మన్మథ మంత్ర అనుష్ఠానం కూడా జరుగుతుంది. గణపతి హోమంతో పాటుగా ప్రతిరోజు మన్మథ మంత్రం హోమం కూడా చేయడం జరుగుతుంది. ఎందుకు మన్మథ మంత్రం హోమం చేసుకోవాలి, దీని విశేషం ఏమిటి అంటే, ప్రస్తుతం గోచారంలో ఈ శని రాహుల కలయికలు ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికర వాతావరణం, మనుషులు ఉద్రిక్త స్వభావాలు పెంచుతున్నాయి. అందువల్ల కుటుంబ కలహాలు తగ్గి అన్యోన్య దాంపత్యము, సుఖజీవనం ఉండాలి అంటే మన్మథ మంత్ర పూజ, మన్మథ మంత్ర జపం అందరూ కూడా చేసుకోవాలి. చేసుకుంటే కుటుంబ జీవితం సుఖంగా ఉంటుంది, స్నేహబంధాలు పెరుగుతాయి, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అందువల్ల ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా ప్రతిరోజు సహస్ర మోదక హోమం, 1000 ఉండ్రాళ్ళతో హోమం. ఉండ్రాళ్ళు అన్నప్పుడు మనం ఈ వరి నూకతో పెద్ద పెద్ద ఉండ్రాళ్ళు చేసి చేయడం అనేటువంటిది ప్రతిరోజు చేయడం కష్టం. అందువల్ల జొన్న పిండి కానీ, గోధుమ పిండితో కానీ, వరి పిండితో కానీ ఉండ్రాళ్ళు చేసి దాంతో కూడా హోమం చేయవచ్చు. ఇది సప్రమాణం. దీంతోపాటుగా ఈ అటుకులు, పేలాలు ఇవన్నీ కూడా వినియోగించి అష్టద్రవ్యాలతో హోమం చేయడం కూడా జరుగుతుంది. మనం ప్రత్యేకంగా సహస్రమోదక హోమం ప్రధానంగా చేస్తున్నాము ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం కూడా ఈ సహస్రమోదక హోమం 9 రోజులు జరుగుతుంది. కొన్ని ప్రత్యేక మంత్రానుష్ఠానాలు అంటే హరిద్రా గణపతి మంత్రము హోమాలు జరుగుతాయి, చింతామణి గణపతి మంత్ర హోమం జరుగుతుంది. వీటితో పాటుగా 9 రోజులు కూడా ప్రతిరోజు మన్మథ మంత్ర హోమం కూడా జరుగుతుంది. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ వస్తాయి. దీంట్లో ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్కి నాకు కాంటాక్ట్ చేసినట్లయితే వివరాలు చెప్తాను. దీంట్లో అందరూ పాల్గొనొచ్చు. ప్రత్యేకంగా ఉద్యోగాల్లో విఘ్నాలు, వ్యాపారంలో విఘ్నాలు పోవడం కోసం అందరూ విధిగా గణపతిని ఆరాధన చేసుకోవాలి. మీరందరూ కూడా తప్పనిసరిగా గణపతిని ఆరాధన చేసుకోండి. గణపతి అనుగ్రహంతో సకల శుభాలు పొందండి. విశేషంగా గణపతి ఆరాధన ఎందుకు చేసుకోవాలి అంటే, గణపతి గురించి మాట చెప్తాం. వినాయక వ్రత కథల్లో కూడా గణపతిని పూజ చేయకుండా చేయడం వల్ల విఘ్నాలు కలిగాయి అని చెప్తారు. అంటే గణపతిని పూజ చేయకపోతే విఘ్నాలు కలిగిస్తాడు గణపతి?
అలా కాదు, గణపతి పూజ చేయడం వల్ల విఘ్నాలు పోతాయి. విఘ్నం ఎందుకు కలుగుతుంది అంటే మనిషికి ఉండే అతి విశ్వాసం, ఓవర్ కాన్ఫిడెన్స్, దీని మూలంగా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. గణపతి ఆరాధన చేసినప్పుడు విఘ్నాలు లేకుండా కార్యసిద్ధి కలుగుతుంది. చేసే పనులు సక్రమంగా చేస్తారు, సిస్టమేటిక్గా చేస్తారు, దాని మూలంగా విఘ్నాలు లేకుండా జరుగుతుంది. ఇంకా గణపతి గుహ్య విద్యలకు అధిపతి, రహస్యమైనటువంటి విద్యలకు అధిపతి గణపతి. ఎవరైతే గణపతిని ఆరాధన చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మార్మిక విషయాలు అంటే రహస్యమైన విషయాలు ఏవైతే ఉంటాయో అవి తెలుస్తాయి. ఉదాహరణకి సాఫ్ట్వేర్లో కోడింగ్ ఉంటుంది, సాఫ్ట్వేర్ జాబ్స్లో డెవలప్మెంట్లో కోడింగ్ అది ఉంటుంది. ఒకసారి క్లిష్టంగా ఉంటుంది, అది చేయడం కొంచెం కష్టపడుతూ ఉంటారు, అర్థం కాదు. మ్యాథమెటిక్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ అర్థం కావు. అలాంటి వాళ్ళు గణపతి ఆరాధన చేసుకుంటే వాళ్ళకి ఈజీగా అర్థమవుతుంది. గణపతిని తమ మూలాధార నిత్యం మూలాధార చక్రంలో ఉంటాడు గణపతి, రహస్యంగా ఉంటాడు. కుండలిని యాక్టివేషన్ ప్రారంభం మూలాధారంలో కుండలిని పైకి తీసుకురావడమే. ఆ మూలాధారంలో ఉండేవాడు గణపతి. కుండలిని యాక్టివేషన్ అనేది, కుండలి చైతన్యం అనేది అల్టిమేట్ గోల్ ఎవరికైనా కానీ యోగ సాధనలో ఉన్న వాళ్ళకి. మొట్టమొదటి గణపతితోనే ప్రారంభం చేయాలి. జీవితంలో ఎవరైనా ఏం సాధించాలన్నా కానీ గణపతి ఆరాధన విశేషంగా చేసుకోవాలి. గణపతి 32 రూపాల్లో ఉంటాడు. మనం ఇష్టమైన రూపంలో, మన గురువుగారు మనకు ఉపదేశం చేసిన రూపంలో గణపతిని మనం మంత్రానుష్ఠానం చేయడం, జపం చేయడం మూలంగా గణపతి అనుగ్రహం కలుగుతుంది. ఈ గణపతి మంత్రాల్లో మహాగణపతి, లక్ష్మీ గణపతి, చింతామణి గణపతి, క్షిప్ర గణపతి, వక్రతుండ గణపతి, దుర్గా గణపతి, హేరంబ గణపతి, హరిద్రా గణపతి, ఇలాగ ఈ రూపాల్లో ఉంటాడు గణపతి. మన అవసరాన్ని అనుసరించి మనకి వీలైన విధానంలో, మనం చేయగలిగిన విధానంలో గణపతి ఆరాధన చేయడం మూలంగా విశేష శుభాలు పొందుతారు. చాలా ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది ఏమిటంటే లక్ష్మీ గణపతి, ఉచ్ఛిష్ట గణపతి. ఉచ్ఛిష్ట గణపతి కొంతమంది ఇష్టపడరు చేయడానికి, కొంతమంది చేస్తారు. అందువల్ల ఏ రూపంలో ఆరాధన చేసినప్పుడు గణపతిని విఘ్నాలు తొలగిపోయి కార్యసిద్ధి, జీవితంలో స్థిరత్వం ఇవన్నీ కూడా వస్తాయి. మీరందరూ కూడా తప్పనిసరిగా గణపతి ఆరాధన చేసుకోండి, గణపతి జపం చేసుకోండి, గణపతి హోమాలు చేయించుకోండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.